నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ముందుగా మీకు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అక్క.
నీకు కూడా పద్మిని, మీ అందరికీ కూడా.
పదహారవ తారీఖు వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది.
హ్మ్.
సెకండ్ ఫ్రైడే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదా.
హ్మ్.
అయితే చాలా చాలా విశేషంగా ఏకాదశితో కూడినటువంటి వరలక్ష్మి వ్రతం రాబోతోంది.
హ్మ్.
శుక్రవారం ఏకాదశి, బ్యూటిఫుల్ కదా.
చాలా అసలు.
పుత్రదా ఏకాదశి. మరి ఎలాగాక అటు లక్ష్మీదేవిని ఇటు విష్ణుమూర్తికి ఇద్దరికి ఇష్టమైనటువంటి రోజుగా చూడొచ్చు కాబట్టి ఎట్లా చేసుకోవచ్చు? అటు మరి వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, ఉపవాసం, ఇట్లా రకరకాల డౌట్లు వస్తాయి కదా. ఎట్లా ఏం చేయాలి ఆ రోజు?
హ్మ్. తప్పకుండా చెప్తాను పద్మిని. అయితే ఆహ్, ఆ రోజు మాత్రం వరలక్ష్మి వ్రతం తప్పకుండా చేసుకోవాలి. ఒకవేళ గనక ఆహ్, మరీ కుదరలేదు, అడ్డొచ్చింది అని అనుకుంటే, ఊర్లో ఏమైనా వెళ్తున్నాం, పెళ్ళిళ్ళు కూడా చాలా ఉన్నాయి ఇప్పుడు. ఆహ్, ఎందుకంటే మధ్యలో మూడు నెలలు అసలు మ్యారేజెస్ లేవు కదా! అలా వెళ్తున్నాము అనంటే కానీ ముందు ఆహ్, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇప్పుడు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఏకాదశి నాడు వచ్చే శుక్రవారం నాడు గనక అమ్మవారిని పూజిస్తే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అందులో మనం ఏకాదశి కాబట్టి తప్పకుండా నారాయణమూర్తిని కూడా తప్పకుండా పూజించుకుంటాం కాబట్టి ఎక్కడైతే నారాయణుడు ఉంటాడో లక్ష్మీదేవి తప్పకుండా స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఆవిడ చాలా సంతోషంగా వస్తారట ఆయనతో పాటు వచ్చేటప్పుడు. ఆ, స్వామితో వచ్చేటప్పుడేమో గరుడ వాహనం మీద వస్తారట. ఆవిడ ఒంటరిగా రావాల్సి వచ్చినప్పుడేమో గుడ్లగూబ మీద వస్తారట.
అవును, ఆవిడ వాహనం ఆవులు.
ఉమ్. కాబట్టి అలా స్వామితో వచ్చే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. కాబట్టి అమ్మవారికి మనం ఎలా చేసుకోవాలి పూజ, మరి పూజ చేసుకున్నప్పుడు మనం ఉపవాసం ఉండొచ్చా లేదా అనేది కూడా చూద్దాం. ఏకాదశి వ్రతం గురించి వస్తే కనుక పుత్రదా ఏకాదశి అందరూ కూడా చేయాల్సినది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే చాలా మంది పిల్లలు లేని వాళ్ళు, పిల్లల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఇది చాలా అదృష్టంగా భావించవచ్చు అనమాట. ఎందుకు అనంటే అమ్మవారిని అష్టలక్ష్మి రూపంలో సంతాన లక్ష్మిగా కూడా మనం కొలుచుకుంటాం కాబట్టి తప్పకుండా అమ్మవారికి ఆ, పూజ చేసుకుంటే ఆ, పిల్లలు పుడతారు అని చెప్పుకోవచ్చు.
అవును అవును
అయితే చాలా మంది పెట్టుకునే ఆ, మనసులో ఉన్న భయం ఏంటి అని అంటే, ఇప్పుడు ఇదివరకు డాక్టర్లు మీతో పాటు ఎవరైనా వచ్చారా అని చెప్పి వాళ్ళకి చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. మనకున్న సమస్య ఏంటి మనకు తెలియాలి ముందు. దానికోసం మనం పోరాడాలి అన్న సదుద్దేశంతో మనకు చెప్తున్నారు. కానీ చెప్పినప్పుడు మనం ఏం చేస్తున్నాము అనంటే దాని గురించే ఇంకా ఎక్కువగా చింతించి అది నరనరాల్లోనూ దిగిపోయేటట్టుగా, జీర్ణించుకునేటట్టుగా ఆలోచించేసి ఉన్నది లేనిది అంతా కూడా నాలెడ్జ్ ఇంపార్ట్ చేసేసుకొని బాధపడుతున్నాం.
జీర్ణి గూగుల్ చేసేసి యా
రోగము అనేది కేవలం మన కర్మని పరిపక్వం చేయడానికి, కర్మ అనుభవింప చేయడానికి మాత్రమే సాధనంగా తీసుకొని దాని నుంచి ఎటువంటి పరిస్థితుల్లోనూ భగవంతుడు మనల్ని బయటికి తీస్తాడు అనేది గనక మనం దృష్టి పెట్టుకొని దాని మీద మనం ఎక్కువగా ఉంటే గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇందులోంచి మనం బయటకు వచ్చేస్తాం. ఎందుకు అనంటే పిల్లల గురించి అనేసరికి మనకు ఆ ప్రాబ్లం ఉంది కదా, ఆ ప్రాబ్లం ఉంటే ఇవన్నీ చేస్తే ఎక్కడ పుడతారులే అనే అనేది ఆ డిసైడ్ అయిపోతున్నారు.
యా
అట్లా అలా ఆలోచించకండి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా, అన్ని ఉన్నాయి, అన్ని లక్షలు ఉన్నాయి, అన్ని అప్పులు ఉన్నాయి, ఇవన్నీ చేస్తే తీరిపోతుందా అని అనుకునేవాళ్ళు.
చేస్తే అవుతుందా? అరే ఈశ్వరుడికి ఎంతసేపు తీర్చాలనుకుంటే.
చాలా బాగా చెప్పాం. అన్ని రోజులు పడిన కష్టం అంతా కూడా ఒక రెండు మూడేళ్ళు కంటిన్యూగా మీరు చేసుకుంటూ వెళ్తే ఎక్కడో అక్కడ మనకి మంచి జరగకుండా పోదు. అరే మనం ఆ రోజు అది చేసాం కదా, అందుకే మనం ఇలా ఉన్నాము అనే భావన ఎప్పుడైతే వస్తుందో, గ్రాటిట్యూడ్ ఎప్పుడైతే మన మనసులోంచి వచ్చేస్తుందో అది ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. మరి పుత్రదా ఏకాదశి అప్పుడు మనం ఏం చేయాలి, అసలు ఎందుకు చేయాలి అని అంటే, వ్రత కథ ఏంటి అని అంటే రాజుకు పిల్లలు ఉండరు అనమాట. భార్య బాధపడుతూ ఉంటుంది, అయ్యో పిల్లలు లేరే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఆయన ఆత్మహత్య కూడా చేసుకుందాం అనుకొని, ఆత్మహత్య మరీ పాపము, ఏం చేసాము ఎప్పుడైతే పిల్లలు లేరు, కనీసం మనిషి జన్మైనా ఎత్తాము, ఆత్మహత్య చేసుకుంటే ఎలా అని చెప్పి భార్య బాధపడుతుంటే కూడా చూడలేక అడవుల్లోకి వెళ్తాడనమాట. అలా వెళ్తూ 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 ఎంతో మందిని మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఋషులు కనపడతారు. ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు కానీ నీ మనసులో మాత్రం, నీ వాక్కులో మాత్రం బాధ అనేది వ్యక్తం అవుతుంది, ఏంటి నీ బాధ అంటే ఇలా పిల్లలు లేరు నాకు అని చెప్తాడు. చెప్పినప్పుడు అవునా, రేపు వచ్చే ఏకాదశి పుత్రదా ఏకాదశి తప్పకుండా నారాయణుణ్ణి పూజిస్తే గనక తప్పకుండా నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్తారు. ఇక్కడ సంతానం అనుకుంటా అటు పుత్రుడు అవ్వచ్చు. మీకు చూసుకుంటే సంస్కృత్లో పుత్ర సంతానం అనేసరికి మీరు కేవలం జెండర్ గురించి కూడా మాట్లాడుతున్నారా, ఓన్లీ మగపిల్లలే పుడతారా అని క్వశ్చన్ మార్క్ వస్తుంది. కానీ ఎక్కడైనా మీరు చూస్తే కనుక సంస్కృత్లో పుత్రులు అని అంటే అటు ఆడపిల్లలు మగపిల్లలకి రెండింటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఇద్దరినే పుత్రుడా?
ఎలా అయినా సరే సంతానం అనేది లభిస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి మనం.
అయితే ఎలా మరి పూజ చేసుకోవాలి? ఆయన వెంటనే వచ్చేస్తాడు, ఆ వ్రతం ఆచరిస్తాడు, పిల్లలు కలుగుతారు ఆయనకి. కాబట్టి అలానే మనకు కూడా కలుగుతారు. మన పిల్లలు కూడా వృద్ధిలోకి వస్తారు. ఎలాంటి పిల్లలు పుడతారట? చాలా వృద్ధిలోకి వచ్చి తల్లిదండ్రులని సంతోషపెట్టే పిల్లలు పుడతారు అనేది ఉందన్నమాట వ్రత కథలో.
రైట్. ఈ పుత్రుడు కానీ పుత్రిక కానీ ఇప్పుడు మనకి ఆ మగపిల్లలు కావాలి అని కోరుకునేటటువంటి కోరికలో ఎంతో కొంత ధర్మం ఉంది అని అనుకోవచ్చు. ఎందుకంటే పితృదో పితృ రుణం తీరాలి, నా నా భర్తకి పితృ రుణం తీరాలి అంటే నేను మగపిల్లవాడినే ఇవ్వాల్సి ఉంటుంది కదా.
అవును. అవును.
సో అందులో ధర్మం ఉంది కదా, అందులో ఏమిటి తప్పు అనేది. కానీ వీళ్ళని కోరుకునే విషయంలో ఆడపిల్లను వద్దు అనుకోకూడదు, అంతే కదా.
హ్మ్. హ్మ్. ఆడపిల్లని వద్దు అనుకోకూడదు.
<laughs>
మీకు ఎవరైనా ఫస్ట్ ఎవరైనా ఆడపిల్ల ఉందనుకోండి, సెకండ్ మగపిల్లాడు పుట్టాలి అనుకోవడంలో తప్పేమీ లేదు.
తప్పేం లేదు కదా.
ఆ! తప్పేమీ లేదు.
<laughs>
అయితే కొంతమంది ఏమంటారు, ఫస్ట్ మగపిల్లాడు పుట్టేస్తే టెన్షన్ ఉండదు కదా అనేది ఇంకొక ఆలోచన.
Right right
ఏదేమైనా కూడా నేను చాలా అనుకున్నాను. చాలా అనుకున్నాను. ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని. కానీ సెకండ్ పాప అన్నప్పుడు మాత్రం నాకు కలొచ్చింది ఒకటి. దీని గురించి తర్వాత ఒక వీడియో చేస్తా.
sure.
అప్పుడు డిసైడ్ అయ్యా ఎవరైతే ఏముందిలే అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఎవరైనా కానివ్వండి, మీకు సంతానం కలగాలి అనేది గుర్తుపెట్టుకోండి.
రైట్.
అలా పూజ చేసుకుంటే మరి ఈరోజు ఉపవాసం ఉండొచ్చా?
ఉండొచ్చా?
ఆ!
ఎందుకంటే ఎలాగో వరలక్ష్మి వ్రతానికి ఉపవాసం ఉంటారు, సాయంత్రం తింటారు కదా, అదో పద్ధతి ఉంది కదా.
అవును.
మరి ఎట్లా సాయంత్రం తినడానికి ఏకాదశి నాడు తినకూడదు కదా, ఎలా?
హుహు. దశమి నాటి నుంచే మనం ఇక్కడ ఉపవాసం అనేది స్టార్ట్ చేయాలి. దశమి రోజు రాత్రి, గురువారం రాత్రి ఏమీ తినకుండా ఉండడము, లేకపోతే పాలు ఆహ్, పళ్ళు తినేసి పడుకోవడం అనేది చేయాలి.
గురువారం రాత్రి.
అన్నం అనేది తినకూడదు. బియ్యానికి సంబంధించింది ఏది కూడా తినకూడదు. ఆహ్, పొద్దున్నే లేచి పూజ చేసుకొని అమ్మవారికి నైవేద్యం ఆహ్, పె తొమ్మిది రకాల నైవేద్యం పెడతారు కొంతమంది, లేదు కొంతమంది ఐదు రకాలు పెడతారు.
చేస్తారు. ఏది ప్రాశస్త్యం?
అలా నైవేద్యం పెట్టేసి తొమ్మిది రకాలు పెడితే అమ్మవారికి మంచిది.
ఎన్ని పెట్టాలి?
తొమ్మిది సంఖ్య అనేది చాలా దగ్గరగా ఉంటుంది భగవంతుడికి.
వండినవే అక్క, లేకపోతే ఇప్పుడు పళ్ళు అవి కూడా కన్సిడర్ చేసుకోవచ్చా?
వండినవే తొమ్మిది, వండినవే తొమ్మిది రకాలు పెట్టాలి.
వండినవే.
పళ్ళు కూడా నీకు తొమ్మిది రకాలు తెచ్చి పెడతారు.
ఓకే ఓకే,
పువ్వులు కూడా తొమ్మిది రకాలు. ఏదైనా తొమ్మిది సంఖ్య అనేది ఉంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్.
అయితే మనం తొమ్మిది రకాల నైవేద్యం పెట్టేసిన తర్వాత ప్రసాదంగా ప్రసాదంగా మాత్రమే స్వీకరించాలి, కడుపు నిండేటట్టుగా కాకుండా. ఎందుకు అనంటే పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి పెట్టిన తర్వాత ఒక్కొక్కసారి కొంతమందికి ఏ అలవాటు ఉంటుంది అని అంటే ముత్తైదుకు పిలుచుకుంటారు. పిలుచుకున్నప్పుడు వాళ్ళకి అవపోసం చేసి చేసిన తర్వాత వాళ్ళు భోజనం చేసిన తర్వాత ప్రసాదంగా కూడా కొంచెం కంపల్సరీ తినాలి అంటే అలవాటు ఉండలేదు మాకు, మధ్యాహ్నం తినడం అలవాటు, అమ్మవారి ప్రసాదం రాత్రి వరకు మేము ఉండము అని అనుకుంటే గనక ఆహ్, మీరు బియ్యం వేయని పదార్థం ఏదైతే ఉంటుందో అది ప్రసాదంగా స్వీకరించవచ్చు. పాలతో చేసింది ఏదైనా కూడా స్వీకరించుకోవచ్చు.
ఓకే.
అలా తినేసి ఆ రోజు ఆహ్, ఉపవాసం ఉండి ద్వాదశి నాడు మళ్ళీ అమ్మవారి దగ్గర ఎలాగో మనం రెండో రోజు దీపం పెడతాం, అమ్మవారిని మూడో రోజు కదుపుతాం మనమైతే.
యా, అవునా? ఓకే, అవునవును, అవును,
ఆ, శుక్రవారం నాడు పంపించంగా అమ్మవారిని, అలా శనివారం నాడు కాకుండా ఆదివారం నాడు కదుపుతాం అమ్మవారిని ప్రసాదం పెట్టి.
రైట్.
శనివారం నాడు మళ్ళీ అమ్మవారికి చక్కగా పూజ చేసేసుకొని నైవేద్యం పెట్టిన తర్వాత పారణ సమయానికి నైవేద్యం పెట్టడం అయిపోతే అది మీరు ప్రసాదంగా తినచ్చు అనమాట.
ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకి పారణ సమయం ఉంది కాబట్టి ముందే చేసేసేయాలి అయితే, అంతేనా?
ముందే చేసేసేయాలి, అర్లీ మార్నింగే చేసి చేసుకోవాలి.
ఎర్లీ మార్నింగే లేచి లేచేసి. రైట్,
అయితే కొంచెం కష్టపడితే చాలు అపారమైన పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఇక్కడ ఇక్కడ దీపాలు కూడా పెట్టుకునేటప్పుడు ఈసారి మనం ఎప్పుడు పదకొండు దీపాలు పెడతాం కదా, ఈసారి మీరు ఎనిమిది దీపాలు పెట్టుకోవచ్చు, పదకొండు పెట్టుకోవచ్చు.
ఓకే,
<laughs> అసలు రెండు పదకొండు ఒక సెట్, ఎనిమిది ఒక సెట్ కూడా పెట్టుకోవచ్చు.
అలా కూడా పెట్టుకోవచ్చు. <laughs>
లేదు అంత పెట్టే ఇది లేదు మాకు స్తోమత కూడా చూసుకోవాల్సి వస్తుంది, ఆవు నేతితో పెట్టాలి కనుక ఇబ్బంది అవుతుంది అని అంటే మీరు చక్కగా పిండి దీపం చేసేసుకొని పదకొండు ఒత్తులు వేసి స్వామికి దీపం పెట్టేసేయండి. అమ్మవారికి ప్రమిదలో ఎనిమిది ఒత్తులు వేసి పెట్టండి. ఇలా కూడా చేసుకోవచ్చు.
ఓ ఓకే, అలా కూడా చేయొచ్చు. అద్భుతం.
అలా కూడా చేసుకోవచ్చు.
ఇక తమలపాకుల హారతక్క <laughs> తిరగలేదు,
అసలు ఇక <laughs> తిరుగులేదు. మీరు అమ్మవారికి మనం ఏమేం చేసుకుంటూ వచ్చామో అవన్నీ కూడా ఏలకుల మాల వేసుకోవచ్చు, అంటే ఎలాచీ మాల వేసుకోవచ్చు అమ్మవారికి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు మీరు కమలం పూలతో పూసలు ఉంటాయి, కమలం పూలవి గింజలు దొరుకుతాయి, వాటితో చక్కగా దండ కూడా దొరుకుతుంది మనకి.
దొరుకుతాయి.
ఆ దండ కూడా తీసుకొచ్చి అమ్మవారికి వేస్తే కూడా చాలా మంచిది పద్మిని. ఎంత బాగా కలిసి వస్తుందో అంత బాగా కలిసి వస్తుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అక్క. సో ఇవన్నీ చేసుకుంటూ చక్కగా ఏకాదశి వ్రతాన్ని కూడా చేసుకుని, అయితే ఏకాదశి ఏకాదశికి కూడా బ్యూటిఫుల్ గా స్విచ్ వర్డ్స్ చెప్తూ ఉన్నారు కాబట్టి ఈ ఏకాదశికి ఏ స్విచ్ వర్డ్ తో అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని కొలవచ్చు.
మనలో అమ్మవారు జ్యోతి రూపంలోనే వెలుగుతున్నారు అనేది నా గట్టి నమ్మకం పద్మిని. అందుకే కామాక్షి అమ్మవారు కూడా చూడు, ఈశ్వరుడును అలాగే అమ్మవారు కూడా రెండు జ్యోతుల రూపంలోనూ ఉన్నారని మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈసారి కృష్ణుడికి సంబంధించిన స్విచ్ వర్డ్ చెప్పాలి అనేది మనసులో కలిగిందనమాట. ఎందుకు అనంటే పిల్లల కోసం చూడాలనుకున్నా, ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా మనకు ఉన్నా, అలాగే ఇవాళ చెప్పుకునే యాంగ్జైటీ గురించి మనం ఏమైనా మాట్లాడాలి, అవన్నీ పోవాలి అని అనుకున్నా, రేపటి రోజు మనకి ఎలా ఉంటుందో అసలు అనే ఆలోచనలతో మీరు సతమతం అవుతున్నా, ఇలాంటివి ఏమైనా సరే ఈ స్విచ్ వర్డ్తో అసలు పటాపంచలైపోతాయి అన్నమాట. మనం అనుకునే బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ఆత్మావాన్ భవ.
ఆత్మావాన్ భవ. బా బ్యూటిఫుల్.
ఆత్మవాన్ భవ కృష్ణ కమలం.
ఓకే,
ఇది చూడండి, దీనికి సంబంధించిన ఎనర్జీ సర్కిల్ కూడా నేను చెప్తాను.
చెప్తారా?
ఇది స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత మీలో ఒక్కరికి ఏమైనా డిఫరెన్స్ కనపడితే కనుక మీరు కమెంట్ రూపంలో కూడా చెప్పచ్చు చక్కగా. ఇది ఎలా పనిచేస్తుంది అసలు అనేది నేను వివరంగా మీకు మళ్ళీ చెప్తాను.
నెక్స్ట్ ఎపిసోడ్లో. రైట్ అక్క, ఇది ఇప్పుడు పర్టికులర్గా ఈ స్విచ్ వర్డ్ ఎన్నిసార్లు చదవమంటారు?
One not eight times ఏదైనా కూడా మనం వేదిక్ స్విచ్ వర్డ్ భగవంతుడి కోసం చేసేది ఏదైనా కూడా నూట ఎనిమిది సార్లు చదవడం అనేది చాలా మంచిది.
One not eight. అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మంచి రోజుగా వస్తోంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అటు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ అటు విష్ణుమూర్తి ఆరాధనను కూడా ప్రత్యేకంగా చేసుకోవాలి.
అసలు చూసావా స్వామి ఎంత మంచి స్విచ్ వర్డ్ ఇచ్చారో స్ఫురణకి, ఆత్మవాన్ భవ కృష్ణ కమలం.
ఆ కృష్ణ కమలం <laughs> అంతా అందులోనే ఉంది.
ఏముంది చెప్పు, ఇంకా అంతా అందులోనే ఉంది. కృష్ణుడు కమలంలో అమ్మవారు కూర్చుంటారు.
కమలం. <laughs>
మనసులో ఉన్న ఆత్మనే, ఆ ఆత్మలో మనం అనుసంధానం అయితే ఇంక ఇంకేముంది చెప్పు.
అంతే. అద్భుతం అక్క, చాలా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్తే అక్క.
నమస్తే.